రాయచోటికి విచ్చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నేను యాజ్ ఎ డెవాప్స్ ఇంజనీర్గా గుజరాత్ వడోదరలో యాజ్ ఎ స్టార్టింగ్లో వర్క్ చేశాను. తర్వాత కోవిడ్లో ఇంటికి వచ్చాను. తర్వాత ఇక్కడి నుంచి వర్క్ చేస్తున్నాను. నాకు నెలకి ఎయిటీ ఫైవ్ థౌజండ్ వస్తుంది పర్ మంత్. ఇక్కడ రాయచోటి నుంచి బోన్మల కాదర్వన్న ఆధ్వర్యంలో, రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మీకేమి ఇవ్వలేదన్నాం సార్. మేము మీరు అడిగారు, మేము రాయచోటి గిఫ్ట్గా ఇచ్చాం సార్ మీకు మా రాంప్రసాద్ రెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో.
కాదు, మీరు IT నేను నేర్పిస్తే నువ్వు నాకు తెలుగు నేర్పిస్తున్నావు అక్కడ మళ్ళీ.
One one minute sir, one minute sir.
కానీ మా time
Telugu I T professional wing ఏదైతే చెప్పానో, ఆ, మన ఒంగోలు అక్క తేషు బొడపాటి గారి ప్రెసిడెంట్గా పెట్టారు సార్. మా ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే, మా కడప నుంచి, మా రాయచోటి నుంచి ఇంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి మా మా- మమ్మల్ని ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకొని IT professional wing ప్రెసిడెంట్గా ఎన్నుకుంటారని ఈ చాలా కోరుకున్నాను సార్.
okay, will work it out.
సార్, ఇంకోటి ఫైనల్ ఫైనల్ రిక్వెస్ట్
వాళ్ళే ఎన్నుకోవాలి, మీరే ఎన్నుకోవాలి, నేను కాదు ఎన్నుకునేది.
సార్. నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తున్నాను.
ఎవరు
ఇన్ఫోసిస్లో బెంగళూరు D C calendar, holiday calendar ఎలా ఉంటుందంటే, November one Karnataka formation day holiday, Hyderabad June four Telangana formation day holiday. అలాగే మనకు కూడా ఫస్ట్ లింగ్విస్టిక్ స్టేట్ మన ఆంధ్రానే. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వల్ల మన స్టేట్ ఫస్ట్ ఫామ్ అయింది.
ఆత్మార్పణ
దాని తర్వాతే మన ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ లాంగ్వేజ్ బేస్డ్గా ఫామ్ అయ్యాయి. సో మనకు మనకు కూడా నవంబర్ వన్ ఒక స్టేట్ ఫెస్టివల్గా ఒక అందరికీ
నవ నవంబర్ ఫస్ట్ కరెక్ట్ కదమ్మా, మనకు వచ్చింది కూడా డిఫరెంట్ డేట్స్ వచ్చాయి. ఆయన ఆత్మార్పణ చేసిన రోజున డిసెంబర్ పదహైదు ఏదో వస్తుంది, ఆ రోజు చేద్దాం.
సార్, ఖచ్చితంగా సార్. అంటే స్కూల్లో కూడా మా తెలుగు తల్లికి మల్లెపూదండ స్కూల్ని సాంగ్ని ఖచ్చితంగా కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాను సార్.
అది కూడా అది కూడా పెడతాం, డెఫినెట్గా పెడుతున్నాం.
అందరూ తెలుగు వాళ్ళు గర్వపడాలి.
స్టేట్ యాంథమ్ పెడతామా?